వర్షం పడుతుంది మళ్ళా.
మనం దిగిపోతే మేలు.
నేను చాలా దిగాల్సి భయం వేస్తుంది నాకు. మళ్ళీ 50 రోజులు పోతుంది.
అంతేలే.
నేను సిద్ధంగా
Bravo.
ఈరోజు మేము అందరము ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే ప్రజలము ఉండేటటువంటి ఒకానొక గండిపాలెం ప్రాజెక్టు నిండిన సందర్భముగా ఆనాడు మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిండింది. మళ్ళీ ఆయన కుమారుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ గండిపాలెం ప్రాజెక్టు నిండటం జరిగింది. ఆ సందర్భంగా 6వ తారీఖున వచ్చి డిపార్ట్మెంట్ వారు పిలువుగా రావటం జరిగింది. ఆ సందర్భంగా నిండినటువంటి డ్యాముకు ఒక టెంకాయ కట్టి పూలు వదిలి నమస్కారం పెట్టుకొని గంగమ్మ తల్లికి జరగటం పోవటం జరిగింది. మరి 35 అడుగులు ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు 34 వచ్చింది. పైన వచ్చేటటువంటి నీళ్లు ఇంకా దండిగా వస్తున్నాయనే ఉద్దేశంతో మరి అది ఎక్సర్సైజ్ అయ్యిందని ఒక అడుగు నీళ్లు ఎత్తవలసి వచ్చింది. ఆ సందర్భంగా డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎమ్మెల్యేగా నన్ను ఇక్కడ పిలవటం జరిగింది. నేను కొంచెం ఆ ఒక్క అడుగు ఎత్తేదానికి వీడికి రావడం జరిగింది. ఆ సందర్భంగా ప్రజలంతా వచ్చారు, అది వదలటం కూడా జరిగింది. ఈరోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకి 5 ఏళ్లు వర్షాలు కురిసి పంటలు ఎట్టబడినాయో అదే పద్ధతిలో ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కుటుంబం నుంచి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్లీ వర్షాలు పుష్కలంగా పడి మరి డ్యాములు నిండి ప్రజలకు మళ్ళా రైతులందరూ కూడా పుష్కలంగా పంటలు పండేదానికి ఆస్కారం వచ్చింది. కాబట్టి ఈరోజు డ్యామ్ సేఫ్టీ చూసుకోవాలి. కాబట్టి మరి తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మిగతా డిఈ గారు, ఏఈ గారు, ఇంకా ప్రజలందరూ కూడా వీడికి డ్యామ్ వద్దకు వచ్చి ఆనందాన్ని పంచుకొని చూసినటువంటి ఆ జలకళ చూసుకొని సంతోషపడి డ్యామ్కి ఏమి ఇబ్బందులు రాకుండా కోరుకుని నమస్కారం పెట్టుకొని గంగమ్మ తల్లికి మరి చేస్తున్నటువంటి ఈ పరిస్థితి మరి వైఎస్ఆర్ కుటుంబంకే ఆ జలకళ ఉంది, ఎవరికి లేదనేది కూడా ఈ వర్షాలు పడి తెలియజేయటం జరిగింది. ఎవరు మంచి మనసున్న మంచి పరిపాలిస్తే ప్రజలకు మంచి జరుగుతుంది అనేది ఈరోజు మనకు రుజువు అయిపోయిందండి. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దయచేసి అందరూ కూడా పుష్కలంగా పంటలు పండుతాయి, జాగ్రత్తగా నీళ్లు వృధా చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, బొట్టు నీరు కూడా వృధా చేయకుండా రైతాంగానికి ఉపయోగపడేటట్టు చేయమని మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు పూర్తిగా సలహాలు ఇవ్వటము మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. మిగతా డిపార్ట్మెంట్లు అందరికీ కూడా నీటి బొట్టు పోకుండా చూడవలసిందిగా కోరుకోవడం జరిగింది. మహానుభావుడు ఆనాడు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాని వర్షాలు పడ్డాయి, ఇప్పుడు ఆయన కుమారుడు పుణ్యమాని వర్షాలు పడుతున్నాయి. అందరం కూడా సుఖశాంతులతో ఉంటామని ఇప్పుడు అర్థమైపోయింది.